ఇవాళ జరుగుతున్న కుట్ర, kcr పైన జరుగుతున్న కుట్ర కేవలం ఈ రేవంత్ అనేటోడికి ఇంత తోడు చేస్తే అయ్యేది కాదు. దాని వెనకాల తప్పకుండా chandrababu, మోడీ ఇద్దరు కూడా ఉన్నారు. kcr మళ్ళీ లేవడం అంటూ జరిగితే తెలంగాణతోనే ఆగడు, తప్పకుండా ఢిల్లీ దానికి వస్తాడు అన్న భయం మోడీలో ఉంది. దాని కొరకే ఇవాళ ఇన్ని ప్రయత్నాలు చేసి ఎక్కడో ఒక దాంట్లో ఇరికియాలి, kcrని మానసికంగా దెబ్బ కొట్టాలన్న ఒక చిల్లర ప్రయత్నం చేస్తున్నారు. కానీ kcr వీళ్ళందరినీ చూసి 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 వచ్చిన వాడే. వీళ్ళందరినీ తిప్పికొట్టగలిగిన శక్తి సామర్థ్యాలు kcrకు ఉన్నాయి.
ఈ అంశాల గురించి ఎన్నికల సందర్భంగా తెలంగాణ సమాజం ప్రశ్నిస్తుందని చంద్రశేఖరరావు గారు వ్యూహాత్మకంగా ఒక ఎత్తుగడగా chandrababu నాయుడు గారి గురించి ప్రస్తావిస్తున్నాడు. పోనీ chandrababu నాయుడికి ఈ రాష్ట్రంలో ఓటన్నా ఉందా? chandrababu నాయుడికి ఆయన కొడుక్కి కనీసం తెలంగాణ రాష్ట్రంలో ఓటు కూడా లేదు. ఓటు కూడా లేని chandrababu నాయుడు గారి గురించి ఎందుకు చంద్రశేఖరరావు గారు కడుపు మంటతో అక్కస్తో మాట్లాడుతుండు అని అంటే, మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ సమాజాన్ని తెలంగాణ సెంటిమెంట్తో భావోద్వేగాలను రెచ్చగొట్టి పోరాటం చేసి త్యాగాలు చేసి తెచ్చుకున్న తెలంగాణలో అమరావతి నుంచి వచ్చి chandrababu నాయుడు గారు ఇక్కడ పెత్తనం చేస్తాడనడం ద్వారా ఆంధ్ర వాళ్ళ పెత్తనాన్ని సహిద్దామా, తెలంగాణ పౌరుషాన్ని ప్రదర్శిద్దామా అని ఒక కొత్త రాజకీయ ఎత్తుగడగా చంద్రశేఖరరావు గారు ముందుకొస్తుండ్రు. ఇవాళ తెలంగాణ సమాజానికి సూచన చేస్తున్నా నేను, chandrababu నాయుడు గారు ఇక్కడ పోటీ చేయరు, chandrababu నాయుడు గారికి తెలంగాణతో సంబంధం లేదు. కానీ తెలుగుదేశం పార్టీకి బరాబర్ సంబంధం ఉంది. తెలుగుదేశం పార్టీ పుట్టింది హైదరాబాదు నడిగడ్డ మీద, కేంద్ర కార్యాలయం ఉన్నది ఇక్కడ. తెలంగాణ శాఖకు బాధ్యత వహిస్తున్నది కూడా తెలంగాణ బిడ్డలే. కాబట్టి ఈరోజు రాజకీయం ప్రజలకు సేవ చేసే సందర్భంగా కాంగ్రెస్, టీడీపీ, సిపిఐ, కోదండరాం గారు అందరూ కూడా కలిసి kcr నిరంకుశ పాలనకు, నియంత పోకడలకు వ్యతిరేకంగా ఒక కూటమి కట్టి, ప్రజా కూటమిని కట్టి ఒక ప్రజా తెలంగాణ కోసం ప్రయత్నం చెయ్యాలనుకుంటున్నారు. కాబట్టి ఇవాళ చంద్రశేఖరరావు గారు రాజకీయ ప్రయోజనం కోసం పదే పదే chandrababu నాయుడు గారి పేరును ప్రస్తావించడం ద్వారా పోటీ కాంగ్రెస్ టీఆర్ఎస్ మధ్యలో కాదు, టీడీపీ టీఆర్ఎస్ మధ్యలో ఉన్నట్టుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తుండు. అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణను ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో మొత్తం పార్టీనే త్యాగం చేసింది. అలా త్యాగం చేసి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు, నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలను శాశ్వతంగా కోల్పోయి రాజకీయ త్యాగం చేసి పార్లమెంటును స్తంభింపజేసి తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ తెచ్చింది. కాబట్టి కాంగ్రెస్ అంటే చంద్రశేఖరరావు గారికి భయం.